Fibravari 16వ తారీఖు శుక్రవారం రోజున rathasapthami రానుంది. ఈ rathasapthami రోజున adavaru erangu చీరను కట్టుకుంటే చాలు, ఇక మీ భర్త యొక్క ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. మీ యొక్క సౌభాగ్యం ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు మీ యొక్క భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. ధనధాన్యాలకి లోటు ఉండదు. ఆరోగ్యంతో ఆనందంగా ఐశ్వర్యంగా జీవిస్తారు. మీ భర్త బాగా సంపాదిస్తారు. మీ డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. rathasapthami అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ rathasapthami రోజున సూర్య భగవానుడు తమ యొక్క 7 బంగారు గుర్రాలపైన ఉత్తరాయణం పూర్తి చేసుకొని దక్షిణాయనం వైపు వెళతారు. అంతేకాదు rathasapthami రోజున మనం సూర్య భగవానుని పూజించడం వల్ల సూర్య భగవానుడు ఈ సృష్టిని ఏ విధంగానైతే చీకటి లేకుండా వెలుగులో ఉంచి సూర్యకిరణాలతో ఈ యొక్క ప్రపంచం పూర్తిగా వెలుగు వెలిగే విధంగా కాపాడుతూ వస్తున్నాడో, అదేవిధంగా మన ఇంట్లో కూడా ఎల్లవేళలా చీకటి లేకుండా, డబ్బు సమస్యలు లేకుండా, చీకటి జీవితాలు లేకుండా ఎల్లవేళలా మన వెంటే ఉండి మన యొక్క చీకటి బ్రతుకులను తరిమివేసి వెలుగుని నింపుతారు సూర్య భగవానుడు. ఈ యొక్క ప్రపంచంలో గాలి, నీరు, నిప్పు ఎప్పటి వరకు ఉంటాయో ఈ సృష్టిలో అప్పటి వరకు సూర్యచంద్రులు ఖచ్చితంగా ఉండి తీరుతారు. ఏ రోజైతే సూర్యచంద్రులు అలసిపోయి అలసటగా ఉండి వారు ఒక్కరోజు అయినా రాకపోతే ఆ రోజు సృష్టికి పులిస్టాప్ పెట్టవలసిందే. కాబట్టి సూర్య భగవానుడు సృష్టిని మనము సృష్టించిన సమయంలో సూర్య భగవానులు ఈ యొక్క సృష్టికి వెలుగుని తెచ్చి కాంతులను విరజిమ్మేలాగా చేశారు. కాబట్టి సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు rathasapthami. ఈ rathasapthami రోజున మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం ఎన్నో రకాలుగా పూజిస్తాము. అంటే ఒక్కొక్కరి సాంప్రదాయం ప్రకారం ఒక్కొక్కరు పూజిస్తారు. ఎవరు ఏ విధంగా పూజించినా స్వామివారికి భక్తి శ్రద్ధ నమ్మకంతో ఎవ్వరు కొలిచినా కేవలం తమ యొక్క చేతులలో రాగి చెంబుని పట్టుకొని సూర్యోదయానికి ముందే స్నానాచరణలు పూర్తి చేసుకొని సూర్యుడు వస్తున్నాడు అనే సమయంలో రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని నింపి ఎర్రని పుష్పాన్ని వేసి తూర్పు వైపు నిలబడి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ తూర్పు వైపు ఉన్న చెట్లకి నీరుని సమర్పిస్తే చాలు. ఇక స్వామివారు ఎంతో మురిసిపోతారు. సకల దరిద్ర బాధలను తొలగిస్తారు. ఆరోగ్య సమస్యలను తొలగిస్తారు. ఆదిత్య హృదయం చదివిన వారికి సంపద అలానే ఆరోగ్యం కలుగుతాయి. ఇక అంతేకాకుండా rathasapthami రోజున ముఖ్యంగా చేయవలసిన పనులు ఏమిటి అంటే, సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి సూర్యకిరణాలు వస్తున్న సమయంలో సూర్యునికి ఆద్యం సమర్పించి ఇక బయట ఎండ తగిలే విధంగా పొయ్యిలను పెట్టి ఆ పొయ్యిల పైన ఎండ తగిలే విధంగా వంటలు చేయాలి. ఇదే rathasapthami రోజు ముఖ్యంగా చేయవలసిన పని. ఈ విధంగా సూర్యకిరణాలు మనం వంట చేస్తున్నప్పుడు చేసే వంట పైన సూర్యకిరణాలు పడితే ఆ వంట పవిత్రంగా మారుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. అయితే ఈ రోజుల్లో అంతటి అవకాశం లేదు. గ్యాస్ స్టవ్ల పైన ఇంటి లోపలే వాడుతూ వంటలు చేస్తూ ఉన్నారు. అయితే పూర్వకాలంలోనైతే చిక్కుడు పాదుల కింద, చెరుకు గడల కింద ఎండ తగిలే విధంగా వంటలు తయారు చేసేవారు. ఆవు పాలు, కొత్త బెల్లం, కొత్త బియ్యం, చెరుకు వీటిని ఉపయోగించి ప్రసాదాలు వండి వాటిని సూర్య భగవానునికి చిక్కుడు ఆకులలో నైవేద్యాలు పెట్టి తూర్పు దిక్కున పెట్టేవారు. అలానే ఎర్రని పుష్పాలను, ఎర్రని కుంకుమ, చెరుకు, బెల్లాన్ని సమర్పించేవారు. ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారుతూ ఉన్నాము. ఇక ఎండ తగిలే విధంగా వండడం కష్టం అవుతుంది. అయినా సరే కేవలం ఒక్కరోజైనా ఎండ తగిలే విధంగా ఈ యొక్క ప్రసాదాన్ని తయారు చేసి స్వామివారికి పెట్టి ఇంట్లో ఉన్న వారంతా ప్రసాదంగా భావించి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అదేవిధంగా సూర్యభగవానుని యొక్క ఆశీస్సులు 100% కలిగి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే సూర్య భగవానునికి ఆరెంజ్ కలర్లో ఉండే పువ్వులు అంటే చాలా ఇష్టం. గోధుమ రవ్వ కానీ గోధుమ పిండి కానీ ఉపయోగించి ఆ రోజు గోధుమ పిండితో దీప ప్రమిదలు చేసి గోధుమ రవ్వను rathasapthami రోజు కొనుక్కొని ఇంటికి తెచ్చి ఆ రవ్వలో ఆవు పాలను పోసి అంటే పాయసాన్ని చేసి ఆ పాయసాన్ని స్వామివారికి సమర్పించాలి. అంటే మీ యొక్క ఇంటి ఆరు బయట తూర్పు వైపున మీరు ఒక చిన్నగా ఏదో ఒకటి అంటే మనం ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో తూర్పు వైపున స్వామివారిని నమస్కరించుకొని ఒక రాయి ఉంటే రాయిని తీసుకొని రాయినే స్వామివారి యొక్క ప్రతిరూపంగా భావించాలి. లేదా మీ ఇంట్లో ఫోటో ఉంటే ఫోటోని పెట్టుకోవాలి. అలా పెట్టేసి అక్కడ చిక్కుడు ఆకులను తీసుకొని చిక్కుడు ఆకులలో ఈ యొక్క ప్రసాదాన్ని పెట్టాలి. పూర్వకాలంలో అయితే వెండి పళ్ళెంలో చిక్కుడు ఆకులను పరిచి ఆకులలో ఈ యొక్క మనం ఏదైతే గోధుమ రవ్వతో ప్రసాదాన్ని తయారు చేశామో ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టేవారు. ఇక చిక్కుడు ఆకుల్లో ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. వెండి పళ్ళెం లేకపోయినా సరే రాగి, ఇత్తడి, స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు. అదేవిధంగా చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి దానిని rathasapthami రోజున ఖచ్చితంగా ఇంపార్టెంట్ అన్నట్టు ప్రతి ఒక్కరికి ఒక యొక్క ప్రతి దేవుళ్ళకు ఒక స్పెషాలిటీ ఉంటుంది. అలానే rathasapthami రోజున ప్రత్యేకించి సూర్యభగవానునికి చిక్కుడు కాయలతో చేసిన రథం అంటే చాలా ఇష్టం. అలా చిక్కుడు కాయలతో రథాన్ని చేసి ఆ రథాన్ని కూడా పూజలో ఉపయోగించాలి. జిల్లేడు ఆకులను, రేణిగాయలను కూడా rathasapthami రోజు ఇంటికి తెచ్చి జిల్లేడు ఆకులను తలపై 3, ఎడమ భుజంపై 2, కుడి భుజంపై 2 పెట్టుకొని నేరేడుగాయలు అంటే అల్లని మామూలుగా మనకు నేరేడు పళ్ళు ఉంటాయి కదా, ఆ నేరేడు పళ్ళు రేగి పళ్ళు అంటూ ఉంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. రేగి పళ్ళను తలపై పెట్టుకోవాలి. ఆ జిల్లేడు ఆకులపైన రేగి పళ్ళను పెట్టుకొని స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసి తలపై నుండి మీరు ఆ నీరుని పోసుకునే సమయంలో ఆదిత్యాయ నమః అని ఒక్కసారి తలుచుకోవాలి. ఇలా తలుచుకొని స్నానం చేస్తే ఖచ్చితంగా జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ విధంగా rathasapthami రోజు ఈ పనులు చేస్తే ఇంట్లో ఎప్పుడూ ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు ఉండదు. ప్రత్యేకించి అధిక కోపంతో బాధపడేవారు కోపం యొక్క సమస్యలు తగ్గిపోతాయి. మీ ముఖ సౌందర్యం పెరుగుతుంది. ముఖంలో ఒక తెలియని బ్రహ్మ తేజస్సు కళ వస్తుంది. వాటి వల్ల ఎవరైనా మిమ్మల్ని చూస్తే ఈజీగా ఆకర్షితులు అవుతారు. ఇక అదేవిధంగా ఆ సూర్యభగవానునికి ఇష్టమైనటువంటి దాంట్లో ఎక్కువగా ఈ ఆదిత్య అంటే సూర్యుడు. సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రోజు rathasapthami. rathasapthami 16 ఫిబ్రవరి శుక్రవారం రోజు వస్తుంది. ఈ రోజున adavaru marchipokunda erangu చీరను కట్టుకోండి. ఖచ్చితంగా మీ వెంటే సూర్యభగవానుని యొక్క ఆశీస్సులు ఉంటాయి. అయితే ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించాలి. ఆడవారైనా మగవారైనా చిన్నపిల్లలైనా పెద్దవారైనా 16 ఫిబ్రవరి శుక్రవారం రోజు ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను ధరించి సూర్యభగవానుని ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా పూజించండి. అలా చేస్తే తప్పనిసరి ఇంట్లో ఎప్పటికీ కూడా ధనధాన్యాలకి లోటు ఉండదు.